ఈ సర్వధర్మోత్తమ ఉమామహేశ్వర వ్రతం అని దీని తర్వాత ఘట్టం. ఉమామహేశ్వర వ్రతం అనేటువంటిది మన శృంగేరి సంప్రదాయంలో స్వాముల వారు చాలా భక్తితో చేయిస్తాం. విద్యాశంకరాలయంలో జరుగుతూ ఉంటుంది అది. ఉమామహేశ్వర వ్రతం తీసుకొచ్చి అక్కడ చేస్తారు. చాలా మంచి వ్రతం. ఆ పార్వతీ పరమశివుల్ని ఇద్దరిని గణపతి నవరాత్రాల మధ్యలో వస్తుంది అది. అనంత వ్రతం ఒకటి, ఉమామహేశ్వర వ్రతం ఒకటి మన పంచాంగాల్లో రాస్తూ ఉంటారు. అన్ని సంప్రదాయంలో పోయే ఉపాంగ లలితా గౌరీ వ్రతం అని అది పోయింది. ఈ ఉమామహేశ్వర వ్రతం కూడా అందరికీ అలవాట్లలో పోయింది. కానీ సాంప్రదాయకంగా పురాణాల్లో ఏవేవి చెప్పారో వాటి అన్నింటినీ తూచా తప్పకుండా శృంగేరి మఠంలో మాత్రం సాగ గురువు గారు అన్నిటినీ శ్రద్ధగా చేయిస్తారని ఈ ఉమామహేశ్వర వ్రతం కూడా అక్కడ మనం చూస్తూ ఉంటాం. ఆ తర్వాత రుద్రాధ్యాయం మహిమ అనేటువంటిది ఉంది. రుద్రాధ్యాయ మహిమ మొన్న అనుకున్నాం మనం. ఈ నమకం, చమకం, పురుష సూక్తం వీటిని అన్నింటినీ కలిపి రుద్రాధ్యాయం అని పేరు. నూరుగురు రుద్రులు దేవతలుగా కలిగింది కనుక దీనికి శతరుద్రీయము అని పేరు. రుద్రాభిషేకంతో అభిషేకం ఎక్కడ జరుగుతూ ఉంటుందో, రుద్రాధ్యాయం చెప్పి అభిషేకం ఎక్కడ జరుగుతుందో అక్కడ ఆ గ్రామం అంతా విశ్వం వృత్తం గ్రామే అస్మిన్ అనాతురం అని ఉంది కనుక ఆ గ్రామం, ఆ ప్రాంతం అందరిలోనూ కూడా సర్వ ప్రాణులు సుఖ సంతోషాలతో హాయిగా ఆనందంతో ఉంటారు. వాళ్ళకి ఈతి బాధలు ఏమీ ఉండవు, అనేక రకాలైన కష్టాలు నష్టాలు లేకుండా వాళ్ళందరూ కూడా సుఖంగా ఉంటారు అని ఆ రుద్రాధ్యాయ మహిమ చెప్పారు. ఆ రుద్రాధ్యాయంలో ఆ పంచబ్రహ్మలు, ఆ సద్యోజాతాది ముఖాలు, వాటిని అన్నిటి యొక్క వివరణలు కూడా మనకి గాయత్రులు ఉన్నాయి. సద్యోజాతం ప్రపద్యామి, ప్రపద్యామి అంటే ప్రాప్నోమి అని అర్థం. సద్యోజాతవు పశ్చిమ ముఖమైన రుద్రుడికి పేరు. అలాంటి రుద్రుణ్ణి నేను పొందుతున్నాను, ఆయన్ని భక్తితో కొలుస్తున్నాను. ఆయన నాకేమి ఇవ్వాలి అని అంటే భవే భవే నాతి భవే భవస్తు మాం భవోద్భవాయ నమః అని మంత్రం. పరిచ్ఛేదాలు వీళ్ళు రకరకాలుగా చేస్తారు. భవే భవే నాతి అని ఆపేవాళ్ళు కొంతమంది పాపం చదువుకునేవాళ్ళు. కానీ అలా కాదు, భవే భవే నా అతి భవే భవస్తు మాం అని అంటే భవే భవే నా అంటే మళ్ళీ నాకు జన్మల జన్మల కోసం కాకుండా నువ్వు అతి భవే భవస్వ అంటే జన్మరాహిత్యం కోసం నువ్వు అనుగ్రహించు అనే ప్రార్థనతోటి సద్యోజాత మూర్తిని ఆవాహన చేస్తాం. అలాగే సద్యోజాత, తత్పురుష, వామదేవ, అఘోర, ఈశాన ఈ ఐదు అంటే నాలుగు దిక్కులు ఊర్ధ్వముఖం, నా ఐదు రకాలైనటువంటి ముఖములు కలిగినటువంటి పంచబ్రహ్మమూర్తుల్ని ధ్యానం చేస్తాం. దాంట్లో ఈశానుడు చాలా ఉత్తమోత్తమమైన వాడు అని చాలా ప్రశస్తిగా మంత్రార్థాలన్నీ కనిపిస్తాయి. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అని అందరికీ అధిపతి అయినటువంటి వాడు ఆ ఈశానుడు. ఆయన యొక్క మాకు అనుగ్రహం కావాలి అనేటువంటి మాట అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాయశ్చిత్వ సహస్రం వై గణయామో నకించిన రుద్రజాప్య అక్షరాణ్యేవ సోఢుంబత నచక్రుమః మహాపాతక ముఖ్యానాం అస్మాకం లోకఘాతినాం రుద్రజాప్యం భయంఘోరం రుద్రజాప్యం మహద్విషం ఇది విజ్ఞాపిత సాక్షాత్ యమ పాతకనాయకై బ్రహ్మణోంతికమాసాద్య తస్మై సర్వం నివేదయతు అని దేవదేవుడు ఒక ఓ వృత్తాంతంలో ఒక దుర్మార్గుడిని మరణం వచ్చినప్పుడు యమధర్మరాజు భటులందరూ వచ్చి వాళ్ళని తీసుకువెళ్తూ ఉంటే ఆ శరీరం మీద భస్మం ఉంది కాబట్టి నువ్వు ముట్టుకోవడానికి లేదు అనేటువంటి ఘట్టం ఒకటి. ఒక చోట చనిపోయిన వాతావరణం స్థలంలో కింద రుద్రాక్షలు ఉన్నాయి కాబట్టి ఆ రుద్రాక్షలు ఉన్న ప్రాంతంలో ఆ శవం ఉంది కనుక దాన్ని నువ్వు ముట్టుకోవడానికి వీల్లేదు అని యమదూతలను ఆజ్ఞాపించేట శివదూతలు. ఇక రుద్రాక్షలు కానీ భస్మ కానీ శరీరం మీద ఉంటే యమదూతలు రారు. ఈ సంప్రదాయం మనకి ఇప్పుడు బాగా అలవాటు అయిపోయి ఎవరు చచ్చిపోయినా వాడికి కాస్త ముందు విభూతి పెడతారు శవాన్ని. బతుకున్నంతకాలం ఎవరు పెట్టరు, మానేశారు. కానీ చచ్చిపోయిన వెంటనే మాత్రం విభూతి తులసి దళం ఖచ్చితంగా పెడుతున్నారు ఇవాళ వరకు హిందూ సంస్కృతి. ఎందుకంటే అప్పుడు యమదూతలు వాళ్ళ దగ్గర రారని విశ్వాసం మనకుంది. ఈ విశ్వాసం బతుకున్నప్పుడు ఉంటే బాగా ఉండేది రా బాబు అని అనుకుంటాం మనం. వాళ్ళు పోయినప్పుడు అప్పుడు విభూతి పెట్టడం కాదు, కాస్త బతుకున్నంతకాలం పెట్టుకుంటే ఈ ఇబ్బంది ఉండదు. వాడి కోసం గోదానాలు చేస్తూ ఉంటారు మన వాళ్ళు. వాళ్ళు పోయిన తర్వాత ఏదో 11వ రోజున ఎప్పుడో గోదానం పోయిన తర్వాత వాళ్ళు చేస్తారో పెడతారో మనకెందుకు, మన చేత్తో మనం చేసుకోవచ్చు కదా బతుకున్నప్పుడు. అప్పుడే చేయాలని రూలే ఉంది. మన చేత్తో మనం బతుకుండగా హాయిగా గోదానం చేసుకోవటం, మంచి పనులు చేసుకోవటం, ఇలాంటిది మన కోసం మనం చేయగలిగిన పనులు మనం చేసి తర్వాత కొడుకు అంత్యకర్మలు చేయాలి కనుక అది మనం చేసుకోలేం కనుక, బతుకుండగా మన శార్థం మనం పెట్టుకోలేం కాబట్టి దాన్ని వాడి మీద ఆధారపడితే అర్థం ఉంది. అంతేగాని ఇలాంటి పనులకు వాళ్ళు వాళ్ళ మీద ఆధారపడడం ఎందుకంటే భస్మధారణం చేయడం, రుద్రజపం చేయడం, రుద్రాధ్యాయం చెప్పించుకోవడం, నమ్మక రుద్రపారాయణ అనేది 11 రోజులు మనం చేస్తూ ఉంటారు మన వాళ్ళు పోయిన తర్వాత కూడా. అంటే ఆ మహిమ అంత గొప్పది, జీవుడికి ఉత్తమ గతులు రావడానికి, యమ బాధలు నరక బాధలు లేకుండా ఉండడానికి ఇవన్నీ ఉపయోగిస్తాయని పౌరాణికమైన వాంగ్మయం మన ప్రాచీనులకు తెలుసు. అది జీవితాంతం చెయ్యమని మన శాస్త్రం. అది అంతా మానేసి దీనికి ప్రతీకగా ఆవేళ సంధ్యావందనం చేయించడం, జన్మనంతకాలం సంధ్యావందనం మానేసి ఆవేళ వాడి సంధ్యావందనం వీడు చేస్తాడు. ఎందుకు అంటే సంప్రదాయం ఆనాడు శ్రద్ధగా చేసే కర్మ కాబట్టి అప్పుడైనా నిలబడింది. దాన్ని అంతటిని జీవితకాలంలో చేస్తే బాగుంటుంది అని సంప్రదాయం. రుద్రాధ్యాయేన ఏ దేవం స్నాపయంతి మహేశ్వరం కుర్వంతస్తజ్జలై స్నానం తే మృత్యుం సంతరంతి చ. రుద్రాధ్యాయ అభిజప్తేన స్నానం కుర్వంతి ఏ అంబస తేషాం మృత్యుభయం నాస్తి శివలోకే మహీయతే. శతరుద్రాభిషేకేన శతాయుర్జాయతే నరః. శతరుద్రంతో అభిషేకం చేస్తే 100 సంవత్సరాలు పరిపూర్ణమైన ఆయుర్దాయంతో వీడు జీవిస్తాడు. అశేష పాప నిర్ముక్త శివస్య దయతో భవేత్. శివుడికి కొడుకు లాంటి వాడు అవుతాడు, శివపుత్రుడిగా భావింపబడతాడు. అంటే ఆయనకి అంత అనుగ్రహపాత్రుడు అవుతాడు. ఏష రుద్రాయుత స్నానం కరోతు తవ పుత్రక దశవర్ష సహస్రాన్ని మోదతే భువి చక్రవత్. విప్రాహ వేదవిద శాంతా కృతిన సంసితవ్రతాః జ్ఞానయజ్ఞ తపోనిష్టా శివభక్తి పరాయణాః రుద్రాధ్యాయ జపం సమ్యక్ కుర్వంతు విమలాశయాః తేషాం జపానుభావేన సద్య శ్రేయో భవిష్యతి అని అందరికీ ఫలితం రావాలి అంటే ఆ బ్రాహ్మణులు ఆ మంత్రం అన్నారు కదా అనే ఉద్దేశంతో నమ్మకం అందరూ చదివేయకండి పుస్తకాలు.
ఎవరికి మంత్రాధికారం ఉందో, ఎవరు సస్వరంగా వేదాధ్యయనం చేయగలరో వాళ్ళు మాత్రమే నమకం చెప్పాలి. కానీ నమకం అనేది చెప్తే దానివల్ల అనర్థాలు చాలా వస్తాయి. అపస్వరాలతో చెబితే మంత్రోహీన స్వరతో వర్ణతో వా విద్యా ప్రయుక్తో న సమర్థమాహ సవాగ్వజ్రో యజమానం హినస్తి యథేంద్ర శత్రుస్వరతోపరాధాత్ అని ఒక ఆఖ్యాయిక చెప్తారు మన వాళ్ళు ప్రాచీన. ఇవాళ ఫ్యాషన్ అంటే పుస్తకాల్లో ప్రింట్ చేసేస్తున్నారు, అన్ని పుస్తకాలు అవైలబుల్, మంత్రాలు చదివేస్తున్నారు అంతే. మామూలుగా నవలు చదివిన కథలు చదవండి, పురాణాలు చదవండి, అభ్యంతరం లే, స్తోత్రాలు చదవండి, అంతేకాని మంత్రాలను మాత్రం మీరు దంపుల పాట పాడినట్టు పాడేస్తే దానివల్ల చాలా నష్టం ఉంది, లాభం కంటే నష్టమే ఎక్కువ ఉంది అనేది మన సంప్రదాయం. దానికి ఉదాహరణ ఏంటి అంటే, ఆయన పేరు ఒక ప్రజాపతి, ఫస్ట్ ప్రజాపతి. ఆయన ఏంటి అంటే చాలా కొడుకు కావాలి అని అనుకుంటున్నాడు. కొడుకు కావాలని ఆయన కోరిక ఏంటి అంటే, నా కొడుకు దేవేంద్రుణ్ణి చంపే మహిమ కలిగిన వాడై పుట్టాలి అన్నంత కోరికతోటి ఓ యజ్ఞం చేస్తున్నట్టు ఆయన. స్వాహేంద్రశత్రువర్ధస్వామి, ఇంద్రశత్రు అంటే సంస్కృతంలో ఉండే మాటకి రెండు రకాల అర్థాలు. ఇంద్రస్య శత్రు, ఇంద్రశత్రు అని ఒక అర్థం, అంటే ఇంద్రుణ్ణి చంపేవాడు. ఇంద్ర శత్రు యస్య సహ అంటే ఇంద్రుడు చంపేవాడుగా గలవాడు, అంటే ఇంద్రుడి చేత చచ్చేవాడు అని. చిన్న స్వరం తేడా, అంతకంటే ఇంకా. అలాగే ఇప్పుడు మన వాళ్ళు కూడా నిధనపత ఏ నమః అన్నామా, నిధన శబ్దం, నిధనం అంటే చావు అని అర్థం. ఆ ధాకి ఉదాత్తం పెట్టి నిధనపత ఏ నమః అంటే నితరాం ధనాన్ని బహూని ధనాన్ని అని అర్థం. ఎక్కువ ధనములు అనే అర్థం ఆ ఉదాత్త స్వరంతో వస్తుంది. అదే కనుక ఆ మామూలుగా ఉదాత్త స్వరం చెప్పకపోతే నాకు నిధనముపైతి అంటే నాశం పొందుతాడు అని అర్థం. నిధనపతయే నమః, నిధనపతాంధికాయ నమః, స్వరంతో తేడా. అలాగే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే అని, లక్ష్మీర్మే నశ్యతాం అని చదువుతారు ఈ అకారం మానేసి. నా సంపదంతా పోగాక పోగాక అని రోజు జపం చేస్తుంటే పోకేమవుతుంది? అమ్మవారి దగ్గర కూర్చుని నాకు అంత పోగాక ఎప్పుడు నాకు దరిద్రమే రావాలి, నా సంపదే పోవాలి అంటే పోకేమవుతుంది అది? అంచేత అపస్వరాలు, వర్ణ వ్యత్యయాలు, అక్షరాలు పోవడం, స్వరాలు మార్చేయడం, దీనివల్ల చాలా అనర్థాలు ఉంటాయి. కనుక దయచేసి మంత్రాల జోలకి అనధికారులు వెళ్ళొద్దు. మరి ఏం చేయాలని మాకు బాగుండాలి, వేదవేత్తలు చేసి చేయించుకోండి. మదర్థం భవంతః కుర్వంతు అని అర్థ వరణ ఇచ్చి వాళ్ళకి ఏదో పోషణ సంభావన ఇచ్చి వాళ్ళ చేత చేయించుకోండి, ఫలితం మీకు వస్తుంది, మీ పాపాలు వాళ్ళ వంతు జమ అవుతాయి. అది కూడా ఉంది మంత్రంలో. ప్రతిగ్రహం చేసిన వాడికి ఇక డబ్బు ఇచ్చేసారని ఆనందపడిపోతున్నారు మీరు. డబ్బు ఇచ్చేస్తే మీ పాపాలన్నీ పుచ్చుకుంటున్నారు ప్రతిగ్రహం పుచ్చుకున్న వాళ్ళు. దీన్ని క్లియర్ చేసుకోవడానికి ఎంత పని తాపత్రయం పడాలో మళ్ళీ కథ చెప్పాలంటే బోలెడు టైం పడుతుంది. అగ్నిం వై జాతం పాప్మాజగ్రాహ తన్ దేవా ఆహుదేవి పాప్మానమప నన్ను స్వాధ్యాయ బ్రాహ్మణంలో అగ్నిహోత్రుడు పాపాలని ట్రాన్స్ఫర్ చేస్తూ వెళ్ళారట వాళ్ళు. ఆ చేస్తే అగ్నిహోత్రుడు పాపాన్నేమో దక్షిణ ఆహుతుల వల్ల, ఆహుతుల యొక్క పాపాలని యజ్ఞాల వల్ల, ఆ యజ్ఞాల యొక్క పాపాలని దక్షిణ వల్ల, దక్షిణల పాపాలను బ్రాహ్మణుల వల్ల క్లియర్ చేశారు. ఈ బ్రాహ్మణుల యొక్క పాపాలు ఏమవ్వాలి అంటే వాళ్ళు గాయత్రి ఆది ఛందోనుష్ఠానాలు చేసి వేదాధ్యయనం చేస్తే అది పోతుంది, అభ్యంతరం లేదు. అంటే మనం ఏం చేస్తున్నాం, ఫలితం మాత్రం కావాలి తప్ప బాధ్యత తీసుకోగా డబ్బు కావాలి, పని చేయం అంచేత అకౌంట్ పెరిగిపోతుంది. ఎదరవాడి పాపాలన్నీ మనవంతే. అంచేత ప్రతిగ్రహం చేశారు అంటే అది చాలా త్యాగం చేశాడని అర్థం. పూర్వపుణ్య విభవ వ్యయలబ్ధా సంపదో విపదయేవ విమృష్టాః పాత్రపాణి కమలార్పణమాసం తాసు శాంతిక విధిర్ విధిదృష్ట అని నైషధంలో శ్లోకం. నిన్న హరిగారు చెప్పిన అర్థమే. పూర్వ పుణ్య విభవ వ్యయలబ్ధా సంపద, సంపదలు ఇప్పుడు వచ్చాయి అంటే అర్థం ఏంటి? ఇంట్లో కొత్త టీవీ కొన్నాం అంటే ఓ 40,000 వెళ్ళిపోయింది అని, ఓ ఏసీ మెషిన్ పెట్టించామంటే ఇంకో 30,000 వెళ్ళిపోయింది అని అర్థం. డబ్బు ఖర్చు అయితే కదా సుఖాలు వచ్చినవి. సంపద అంటే పుణ్యం ఖర్చు అయిపోతే సంపద వచ్చింది, పుణ్యం అంతా అయిపోయింది. ఈ సంపద దీన్ని మరి మనం పెంచుకోవడం ఎలాగా అని అంటే ఇవన్నీ విపత్తులే, వీటిని అన్నిటి వల్ల మనకు వచ్చే ప్రయోజనం లేదు. కానీ వీటిని అన్నిటినీ సద్వినియోగం సత్పాత్ర దానం చేస్తే అది మళ్ళీ రీకూప్ అవుతుంది. మళ్ళీ పెట్టుబడి పెడితే దానికి బస్తాకి 20 బస్తాల చొప్పున వస్తుంది కనుక బాధ లేదు. వ్యాపారం కూడా ఇక దానపాత్ర మధవర్ణం ఇక ఐకగ్రాహి కోటి గుణితం దివిదాయి సాధురేతి సుకృతైర్యది కర్తుం పారలౌకిక కుశీదం అసీదతు అని నైషధంలో శ్రీహర్షుడు చెప్తారు. ఇక్కడ 1:1 crore business, రూపాయి ఇస్తే కోటి రూపాయలు ఫలితం అంట ఆముష్మిక లోకంలో. మనం ఏం చెప్తాం, ఆముష్మిక లోకం ఉందో చచ్చిందో ఎవడు చూసాడండి, ఇప్పుడు పోయింది కదా. రుణం కృత్వా కృతం బిభేత్ అంటే ఉన్నంతకాలం సుఖంగా ఉండడం తప్ప ఎప్పుడో ఆముష్మికం స్వర్గం ఎవరు చూసేటండి ఎవడం అప్పుడు మాట ఏంది, అప్పుడు కోసం ఇప్పుడు ఖర్చు ఎందుకు అనే మాటలో ఉంటాం మనం. కానీ మన సంప్రదాయాలు అలా కాకుండా రుద్రాధ్యాయం దగ్గరికి వెళ్ళేసరికి సస్వరమైన మంత్రపాఠం. ఇందాక చెప్పినట్టుగా మంత్రము స్వరం లేకుండా వర్ణం లేకుండా కనుక చేస్తే అది పెద్ద వజ్రాయుధం లాంటిది అవుతుంది, అది యజమానిని హింసిస్తుంది. దానికి ఉదాహరణ ఏమిటి అంటే ఇంద్రశత్రు అనేటువంటి మాట. ఆ మాట వాడడంలో స్వరం తేడా రావడం వల్ల వాడి కొడుకు పుట్టి చచ్చిపోయిన ఇంద్రుడి చేతిలో చచ్చిపోయాడు. ఇంద్రుడే వీడిని కొడుకుని చంపేశాడు. అదే వృత్రాసుర గాథ అన్నమాట. వృత్రాసురుడి యొక్క వృత్రాసురుడిని కన్నప్పుడు వాడి తండ్రి గారు చేసిన యజ్ఞం, దాంట్లో యజ్ఞంలో చేసినటువంటి ఆ మంత్రంలో అపస్వరం రావడం వల్ల ఈ వృత్రాసురుడిని కాస్త దేవేంద్రుడు చంపేశాడు. లేకపోతే దేవేంద్రుడిని చంపేంత కుమారుడు ఆ యాగ బలం చేత రావాలి. కానీ అలా కాకుండా ఆ మంత్రంలో స్వరం తేడా వచ్చేసరికి అనుకున్నది తల్లకిందులైంది. అంచేత అలాంటి ప్రమాదాలు ఉంటాయి కనుక రుద్రాధ్యాయమో లేదా గాయత్రి మంత్రమో అనేటువంటి వాటిని చాలా స్వరయుక్తంగా శ్రద్ధతో భక్తితో చేయాలి. దానికి రెమెడీస్ ఉన్నాయి.
ఆ మంత్రం అక్కర్లేకుండా మంత్రార్థాన్ని చెప్పే శ్లోకాలు ఉన్నాయి, అవి చేసుకోవచ్చు, అందరూ పారాయణ చేసుకోవచ్చు. అంటే ఆ శ్లోకం చేసినా మంత్రార్థం చెప్పినా ఒకటే అర్థం, తప్పులేదు. ఇప్పుడు పొద్దున్నే లేచి ఆహితాగ్నులు చక్కగా అగ్నికి ఉపాసన చేస్తే ఫలితం ఎంతో, ఏమీ రాని వాడు పొద్దున్నే లేచి ఒకసారి దేవుడికి దండం పెడితే, సూర్యుడికి దండం పెడితే చాలు, అంతే ఫలితం. ఇద్దరికి ఫలితంలో తేడా లేదు. కానీ ఆ పని ఏం చేస్తానని అనుకోకూడదు. అవ్యాపారేషు వ్యాపారం ఖర్చుమిచ్చది మూఢధీ అని మా స్వాములు చెప్తూ ఉండారు. వడ్రం మేస్త్రి సగం దూలం కోసెట్టే పెట్టేట, ఓ మేకు పెట్టి, ఓ కోచ్ వచ్చి ఆ మేకు గీకింది. తర్వాత ఏమైందో మనందరికీ తెలుసు. అంచేత అక్కర్లేని పనులు చేస్తే, అనవసరమైన పనులు చేస్తే దానిలో వచ్చేటువంటి ప్రమాదాలకి వాడే బాధ్యత వహించాల్సి వస్తుంది. అంచేత స్వర విజ్ఞానం లేకుండా అపస్వరాలతో మంత్రాల జోలికి దయచేసి వెళ్ళద్దు. అంచేత అకస్మాదేవ సంత్రస్త క్షణం మూర్ఛామవాప అయిపోయిందా ఇది. దీని తర్వాత దేవదేవ మహారుద్ర వీరభద్ర నమోస్తుతే నిరాగతిక సంమృత్యౌ కోపస్తవ సముత్థిత నిజకర్మానుబంధేన రాజపుత్రం గతాయుషం ప్రహర్తు ముద్యతే మృత్యౌ కోపరాధో వద ప్రభోవన్. అప్పుడు ఓ రాజపుత్రుడికి ఓ యమధర్మరాజుకి వచ్చిన సంవాదం. వీళ్ళందరూ యమధర్మరాజు వచ్చి వీడేమో వీడి ప్రాణాలు తీసేస్తానన్నాడు. అంటే శివాక అనుగ్రహం చేత వీరభద్రుడు అక్కడికి వచ్చి, వాడు శివభక్తుడు, వాడి శివ లక్షణ చిహ్నాలన్నీ ఉన్నాయి వాడి శరీరం మీద, నువ్వు తీసుకెళ్ళడానికి వీల్లేదు అంటాడు. అప్పుడు యమధర్మరాజుకి వీరభద్రుడికి వచ్చినటువంటి ఒక సంవాదం చెప్తున్నారనమాట. దశవరస సహస్రాయుస్త రాజతనయ కథం విపత్తిమంతరాయాతి రుద్రస్నాన హతాశుభ. వీడు 10,000 సంవత్సరాల ఆయుర్దాయం ఉంది వాడికి, వాడు ఇప్పుడు చచ్చిపోయాడు అంటున్నావు, నువ్వేమో ఇందా చెప్తే 100 ఏళ్ళు అయింది వాడిని పట్టుకెళ్ళిపోతున్నావు నువ్వు అని వీరభద్రుడు నిలదీశాడు యముడిని. ఆయన అంటున్నాడు, అస్థిచేత్తవ సందేహో మద్వాక్యే అనివారితే చిత్రగుప్తం సమాహూయ ప్రష్టవ్యో అద్యైవ మాచరం. నా లెక్క తప్పేమో నీ చిత్రగుప్తుని కావాలంటే వచ్చి రిఫర్ చేసుకో అని కూడా వీరభద్రుడు అన్నాడు. నిజానికి వాడి ఆయుర్దాయం 100 ఏళ్లే, ఆయుర్దాయం పూర్తి అయిపోయిన తర్వాత యమధర్మరాజు వచ్చాడు. కానీ ఈ రుద్రాధ్యాయం చెప్పి స్నానం చేయించడంలో ఆ 100 కాస్త 10,000 అయింది, పక్కల సున్నాలు ఎక్కువైపోయాయి. ఆ చిత్రగుప్తుల లెక్కలోనే 100 సంవత్సరాల ఆయుర్దాయం కాస్త 10,000 సంవత్సరాల ఆయుర్దాయం రాసింది అక్కడ. ఆ చిత్రగుప్తుడు వచ్చాడు ముందు, వచ్చి అడిగేట ఆయు ప్రమాణం తత్సూనో పరిపృష్టబ్రవీ, ఎంతయ్యా ఆయుర్దాయం అన్నాడు. అంటే ముందు ఏం చెప్పాడు అంటే, అదే 12 2 ద్వాదశాబ్దం తస్య ఆయు ముందు అన్నాడు, 12 సంవత్సరాలు కాదండి, తర్వాత 100 అన్నాడు. మళ్ళీ చూశాట, చూస్తే అదే 10,000 అండి బాబు, 10,000 సంవత్సరాలు అన్నాడు. అంటే ఈ రుద్ర అధ్యాయంతో మంత్రపూర్వకమైన స్నానం వల్ల వాడు ఆయుర్దాయం పెరిగిపోయింది. తర్వాత యమధర్మరాజు సరేనండి పొరపాటు అయింది మన్నించండి అని చెప్పాక, అంచేత అతస్తవ కుమారోయం రుద్రజాప్య అనుభావత మృత్యోర్భయం సముత్తీర్య సుఖీజాత అయుతం సమాహ. 10,000 సంవత్సరాలు ఆయన సుఖంగా బతికాడు. కారణం ఈ రుద్రాధ్యాయం అంటారు. ఇలా చొప్పున చాలా శివేనైవ పంథాహని అనేక రకాలైనటువంటి ఉన్నాయి.
ఆఖరికి ఫైనల్ గా మనం ఇక ముగింపులోకి వస్తాం. ఇవన్నీ చాలా రకాల మార్గాలు చెప్పారు శివభక్తికి. ఏదో అధ్యాయాలు అన్నారు, పారాయణ అన్నారు, పూజలు అన్నారు, వ్రతాలు అన్నారు, భస్మ అన్నారు, లేకపోతే రుద్రాక్షలు అన్నారు, రుద్రాధ్యాయం అన్నారు, అన్ని బాగానే ఉన్నాయి. కానీ ఇవన్నీ వేదాధికారాలు ఉన్న వాళ్ళు వాళ్ళందరి మాట అనుకోండి. మేము సగటు మానవులం, మాకు ఈ అధికారాలు లేవు, మాకేం రావు, మాకేం చెప్పండి. ఫైనల్గా మనందరి ప్రశ్న అది అడుగుతున్నారు చూడండి. అత దుర్మేధసాం పుంసాం వేదేష్వనధికారిణాం స్త్రీణాం ద్విజాతి బంధూనాం సర్వేషాం చ శరీరిణాం ఏష సాధారణ పంథాః సాక్షాత్ కైవల్య సాధన మహామునిజనై సేవ్యో దేవైరపి సుపూజిత. మాకు కావాలి అది చెప్పండి. ఈ మాటలొద్దు, చేయలేని పనులు ఎన్ని చెప్తే సుఖమేంటి? ఇంకా మామూలుగా హాయిగా మా వ్యాపారాలు చేసుకుంటూ మా జీవితం మేము గడుపుకుంటూ సుఖంగా ఉన్నప్పుడు మేము చేయగలిగింది చేసేది ఏదైనా ఉందా అని అడిగారు. చెప్తే ఆయన సమాధానం ఏం చెప్పారు? యత్ కథాశ్రవణం శంభో సంసార భయనాశనం సద్యో ముక్తికరం శ్లాఘ్యం పవిత్రం సర్వదేహినాం. హాయిగా సత్సంగం పెట్టుకుని సాయంకాలం వేళ కూర్చుని ఒక గంట సేపు శివుడు యొక్క కథలు వినండి అయ్యా, పురాణం వినండి, సత్సంగం చేయండి, అవి వినండి, మీ పనులు మీరు చేసుకోండి పొద్దున అని. కథాశ్రవణం అనేది చాలా గొప్ప మాట అన్నాడు. అజ్ఞాన తిమిరాంధానాం దీపోయం జ్ఞానసిద్ధిద. అజ్ఞానము అనే చీకట్లో పడి కొట్టుమిట్లాడేటువంటి మనందరికీ జ్ఞానము అనేటువంటి దీపాన్ని వెలిగించేటువంటిది. భవరోగ నిబద్ధానాం సుసేవ్యం పరమౌషధం మహాపాతక శైలానాం వజ్రఘాత సుదారుణం. పాపములన్నిటినీ పోగొట్టే వజ్రాయుధం లాంటిది, అనేక రోగాలని తొలగించేటువంటి గొప్ప ఔషధం లాంటిది, కర్మబీజములన్నింటినీ తాగించేటువంటిది, సర్వ సంపదల్ని సాధించేటువంటిది శివకథ. ఏ శృణ్వంతి తదా శంభోః కథాం భువన పావనీం తేవై మనుష్యాః లోకేస్మిన్ రుద్రా ఏవ న సంశయః. శివకథని, శివపురాణాల్ని, శివుడి గాథల్ని వినేటువంటి వాళ్ళు, ఆ ఉత్సవాల్ని చూసేవాళ్ళు, ఆ ఉత్సవాల్లో పాలు పంచుకునే వాళ్ళు, వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు. శృణ్వతాం శూలినో గాథాం తథా కీర్తయతాం సతాం తేషాం పాదరజాంస్యేవ తీర్థాని మునయో జగుహు. అలాంటి శివ కథని వినేవాళ్ళు, చెప్పేవాళ్ళు, ఆ వాళ్ళ యొక్క పాదాల దగ్గర ఉండేటువంటి కిందన బూడిదుందే, పాదాల దగ్గర ఉండేటువంటి దుమ్ము, దాన్నే తీర్థంగా భావించాలి. శివభక్తుల యొక్క పాదరజస్సు అదే ఒక పెద్ద తీర్థం. తస్మాన్ నిశ్రేయసం గంతుం ఏ అభివాంఛంతి దేహినః తే శృణ్వంతు సదా భక్త్యాం శైవీం పౌరాణికీం కథాం. శివుడికి సంబంధించిన పౌరాణిక గాథల్ని భక్తి శ్రద్ధలతో వినండి. ఒకవేళ ఎప్పుడూ వినడానికి సాధ్యం కాదండి, రోజు ఇదే పని, యద్యశక్త సదా శ్రోతుం కథాం పౌరాణికీం నరః ముహూర్తం వాపి శృణుయాన్ నిగతాత్మా దినే దినే. అత్తమాటు ఈ శివుడి కథలు వింటూ ఉంటే పనులు ఎలా అవుతాయండి అని అంటే రోజుకు ఒక్క క్షణకాలం దానికి కేటాయించండి అయ్యా అన్నారు. పాపం ఎంత దయాళువులో, వాళ్ళకి తెలుసు మన పని ఒత్తిడి ఎంత ఉంటుందో, మన సోమరిపోతనం ఎంత ఉంటుందో, మనం చెయ్యమని ఇవన్నీ మన వంతు వాళ్ళే మాట్లాడుకుని, అబ్బా రోజు ఇదే పని అయ్యా, రోజు ఎక్కడ చేస్తామండి, రోజంతా ఎక్కడ చేస్తామండి అని అడిగితే, రోజంతా చేయలేకపోతే రోజుకో క్షణం చేయండి అయ్యా. అథ ప్రతిదినం శ్రోతమశక్త యది మానవ, రోజు క్షణం అంటే అది కూడా కష్టమేనండి, ప్రతిరోజు చేయలేమని. అయితే పుణ్యమాసేషు వా పుణ్యే దినే పుణ్యతిథిష్వపి, కార్తీక మాసం వచ్చింది ఇప్పుడు చేయండి, పుణ్యమాసాల్లో చేయండి. మనం తేలిక మాటలుగా చెప్పుకుంటున్నాం, అవన్నీ గ్రంథారూఢమైన మాటలు. ఈ దేశం తాలూకు సౌభాగ్యం ఇది. అంటే కార్తీక మాసం చాలా గొప్పది, కార్తీక మాసం సందర్భంగా ఇది ఆర్గనైజ్ చేస్తున్నాం, ఎందుకు ఇప్పుడు ఏం చేయాలి అంటే జీవితం అంతా చేయాలి. జీవితం అంతా చేయలేకపోతే రోజులో ప్రతిరోజు ఒక క్షణం చేయాలి. అలా ప్రతిరోజు చేయలేమండి, పుణ్య దివసాల్లో చేయాలి, పుణ్యమాసాల్లో చేయాలి, పుణ్యతిథి చేయాలి. యశృణోతి కథాం రమ్యాం పురాణై సముదీరితాం స నిస్తరతి సంసారం దగ్ధ్వా కర్మ మహాటవీం ముహూర్తం వా తదర్థం వా క్షణం వా పావనీం కథాం ఏ శృణ్వంతి సదా భక్త్యా న తేషామస్తి దుర్గతి. అంచేత ఈ కథాగానం లేదా కథా శ్రవణం ఇది శాస్త్రీయమైన విధానం. ఈ పుణ్య తిథుల్లో, పవిత్రమైన కాలాల్లో ఇలాంటప్పుడు ఈ పౌరాణికమైనటువంటి సదస్సులు, సత్సంగాలు పెట్టుకోవటం, శివకథను వినడం, ఇది ఎవరు చెప్పారండి మీకు అని అంటే ఏ పనిపాటు లేక కూర్చున్నామని కాదు, ఇది కూడా విధానం. ఇది చాలా తేలిక మాట, అందరికీ అందుబాటులో ఉండే మాట, దీనిలో నష్టం లేని మాట. స్వరాలు రావు, లేకపోతే మనకి ఉచ్చారణ పలకదండి, ఈ మాటలు ఏం అనలేక రోజు చేయలేమండి అని అనలేము. కనీసం ఇలా నవరాత్రాలు చెప్తూ ఉంటాం మనం, 9 రోజులు చేయండి అని. బాబు చేయలేమండి 9 రోజులు, చివరి 3 రోజులు చేయండి దేవి త్రిరాత్ర వ్రతం, అది చేయలేమండి, పోనీ అష్టమి నాడు దుర్గాష్టమి ఒక్కరోజు చేయాలి. అంత దయగా మనం ఎలాగో అలాగో మనం ఉద్ధరించాలి అని మన మహర్షులు మన అనుగ్రహించారు. అలాంటి పరిస్థితుల్లో ఎవరు ఈ కథాగానం చేస్తూ వింటూ ఉంటారో వాళ్ళకి యత్ఫలం సర్వయజ్ఞేషు సర్వదానేషు యత్ఫలం సకృత్ పురాణ శ్రవణాత్ తత్ఫలం విందతే నరః. పురాణ శ్రవణాత్ శంభోర్నాస్తి సంకీర్తనం పరం అతేవ మనుష్యానాం కల్పద్రుమం మహాఫలం కలవు హీనాయుషో మత్యాః దుర్బలా శ్రమపీడితాః దుర్మేధసో దుఃఖభాగో ధర్మాచార వివర్జితా ఇతి సంచింత్య కృపయా భగవాన్ బాదరాయణ హితాయ తేషాం విదధే పురాణాఖ్యం సుధారసం. కలియుగంలో మనుషులకి శక్తి తగ్గిపోతుంది, ఓపిక తగ్గిపోతుంది, శ్రద్ధ తగ్గుతుంది. అలాంటి వాళ్ళు ఏమీ చేయలేరనే ఉద్దేశంతో వాళ్ళందరినీ అనుగ్రహించాలని పరమ కారుణికులైనటువంటి భగవంతుడు బాదరాయణ మహర్షి, కృష్ణద్వైపాయన వేదవ్యాస మహర్షి మనకి పురాణ వాంగ్మయాన్ని అందించారు. దాన్ని శ్రద్ధగా మనం విని ఆ ఫలితాన్ని మనం అందరం పొందవలసినటువంటి అవసరం ఉంది. వ్యాసాసనం మీద కూర్చోవడం ఒక జన్మలో అదృష్టం. మరి అలాంటి అదృష్టం జగద్గురువుల వారి అనుగ్రహం చేత నాకు కలిగించారు.
దానికి ఎంతవరకు న్యాయం చేశానో నాకు తెలియదు, కానీ భక్తితో చెప్పాలి అనుకున్నాను. మీరు చాలా భక్తితో విన్నారు. మీకు అందరికీ, మనకందరికీ, మనకి సమాజానికి, ఇక్కడికి రాని వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా శివానుగ్రహం చేత పరిపూర్ణమైనటువంటి శ్రేయస్సులు కలగాలని, జగద్గురు కటాక్షం, శారదాచంద్రమౌళీశ్వరుల అనుగ్రహం, పార్వతీ పరమేశ్వరుల యొక్క కృప మన అందరి మీద పుష్కలంగా ఉండాలి అని నేను ఇక్కడికి భరతవాక్యం పలుకుతూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.